అలాగే ఈరోజు దీక్షలకు వాళ్ళు ఈ జిల్లా కోసము దీక్ష కూర్చోవడం జరిగింది మనం ఒకటి అడిగేది మన ఆదోని జిల్లా చేయాలంటే మాత్రము ఏ అధికార పార్టీ వచ్చినా మన ఆదోని పట్టించుకునే పరిస్థితి లేదని చెప్తున్నాను ఎందుకంటే ఆదోని అంటే చిన్న చిన్నగా చూస్తున్నారు ఆదోని అనేది రెండో బాంబే కింద ఎవరు కూడా ఆలోచన చేయడం లేదు ఎక్కడో మార్కాపురం దాంట్లోకి ఆత్మ గురించి వెళ్తున్నారు తప్ప మన జిల్లాలో మన ఆదో జిల్లా జైలు అంటే ఎందుకు పట్టించుకోవడం లేదని ఏ ప్రభుత్వాలైనా అప్పట్లో మా ప్రభుత్వం ఉన్నా కూడా మా ప్రభుత్వంలో కూడా జిల్లా జైలకు పోయింది ఆదోని కూడా తప్పకుండా మేమందరూ కోరేది దీనికోసం పోరాడతాం ఎంతవరకు అయినా పోతాం ఆగే ప్రసక్తే లేదు ఎందుకంటే మేము మాకు ఏ దీని కింద అభివృద్ధి జరగాలంటే జిల్లా కావాల్సిందే ఏ లేకపోతే జిల్లా కాకపోతే ఏ అభివృద్ధి జరగదు జరగబోదు మాకు వచ్చే నీరు వాటా కూడా నీరు కూడా సరిగ్గా రావడం లేదు ఏమనంటే కోడ్ కూడా తీసుకుపోతామంటారు అక్కడ రైతులే వాళ్ళు వద్దని చెప్పడం లేదు కానీ మా జిల్లా సపరేట్ అయితే మా వాటా మాకుంటుంది మా జిల్లా అభివృద్ధి జరుగుతుంది అన్ని నియోజకవర్గాలు కూడా అభివృద్ధి జరుగుతాయని చెప్తున్నా ఎందుకంటే జిల్లా కావాలనే ప్రతి ఒక్కరికి ఆశ ఉంది మా ఐదు నియోజకవర్గాలు ఎంతో వెతుకుపడే ప్రాంతాలు అందుకే తప్పకుండా ఏ అధికార పార్టీ ఉందా అందరు కలిసిమెలిసిగా దీన్ని జిల్లాగా కోరాల్సిన అవసరం అందరికి ఉంది తప్పకుండా అందరూ ఆలోచన చేసుకోవాలి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ జిల్లా కావాలని కోరుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ రోజు ఈ సభముఖానికి తెలియజేస్తున్నా ఎందుకంటే జిల్లా అయితే అందరూ ఆలోచన తెలుసు పత్రిక ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు ప్రతి ఒక్కరు కూడా తెలుసు నాయకులకు తెలుసు అన్ని పార్టీ వర్గాలకు తెలుసు జిల్లా ఎంత అభివృద్ధి జరుగుతుందని కానీ కొంతమంది నోరు మెదపడం లేదు మెదపాల్సిందే అన్ని పార్టీలు మాట్లాడాల్సిందే తప్పకుండా అన్ని పార్టీలు సాటిస్ఫై చేయాల్సిందే ఎందుకంటే తప్పకుండా అన్ని పార్టీలు చేస్తేనే తప్ప ఈరోజు మార్కాపురం అన్ని పార్టీలు చేసినందుకే ఈరోజు మార్కాపురంని చేయడం జరిగింది అలాగే ఇక్కడ కూడా మా రాదు అన్ని పార్టీలు మాట్లాడితే తప్ప ఈ జిల్లా కాదు అందుకే దయచేసి అన్ని పార్టీలు వాళ్ళకి చెప్తున్నా అధికార పార్టీ కూటమి వాళ్ళకైతే ప్రతిపక్ష పార్టీ మా వైఎస్ఆర్ పార్టీకి అయితే ఇంకా ఎన్నో సిపిఐ సిపిఐ అలాగే ఎన్నో పార్టీలు కూడా ఉన్నాయి అన్ని పార్టీలు పోరాడాల్సిన అవసరం ఉంది కాబట్టి తప్పకుండా ఈ రోజు మరో జిల్లాను చేసుకోవడానికి అన్ని నియోజకవర్గాల నుంచి పోరాడుతాం తప్పకుండా చేస్తాం మా సహ సహకారాలు మా నుంచి ఎప్పుడు మీకు ఉంటుందని నా జిల్లా కోసం మేము ఎప్పుడు అందుబాటులో ఉంటామని కూడా సభాముఖం చెప్పాం